అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే కనుక కూటమి ప్రభుత్వం ఫ్రీ గ్యాస్ సిలిండర్ల పథకం అయితే కనుక ప్రవేశపెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తున్నారు. సో దీనికి సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. ఒకవేళ ఫ్రీ గ్యాస్ సిలిండర్ కోసం కనుక మీరు ఇలాంటి పనులు చేస్తే, అయితే అందరికీ ఉచిత గ్యాస్ సిలిండర్ రావట్లేదు, కొంతమందికి అయిన వల్ల కొంతమంది అయితే కనుక ఏదైనా పొరపాట్లు చేసినట్లయితే మొత్తానికి గ్యాస్ సిలిండర్లు అయితే సీజ్ చేస్తామని చెప్తున్నారు. ఇప్పటికే కొన్ని గ్యాస్ సిలిండర్లు అయితే సీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇప్పటికే భీమవరంలో ముప్పై ఐదు గ్యాస్ సిలిండర్ల సీజ్, పొరపాటు కనుక చేస్తే ఆ పొరపాటు చేస్తే సిలిండర్లు పోయినట్టు అని చెప్తున్నారు. ఏంటి వివరాలు చూద్దాం. ఏపీలో ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ప్రారంభమైన సంగతి తెలిసిందే. దీపావళి నుంచే ఈ పథకం టూ పాయింట్ ఓ పథకం కింద ఏడాదికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మూడు గ్యాస్ ఉచిత సిలిండర్లు అయితే పంపిణీ ప్రారంభించారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదకి ఈ కార్యక్రమం ప్రారంభమైంది. పథకం ప్రారంభమైనప్పటి నుంచి కూడా దీనికి అనూహ్య స్పందన వస్తుంది. వినియోగదారులు ఉచిత గ్యాస్ సిలిండర్ల కోసం నమోదు చేసుకోవడంతో పాటుగా సిలిండర్ బుక్ చేసుకుని ప్రభుత్వం అందిస్తున్న ప్రయోజనాన్ని పొందుతున్నారు. అయితే కొన్ని చిన్న చిన్న పొరపాట్ల కారణంగా ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం కింద పొందిన సిలిండర్లు కోల్పోయే ప్రమాదం ఉందని చెప్తున్నారు. ఏంటి అని చూస్తే, తాజాగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో అధికారులు గ్యాస్ సిలిండర్లను సీజ్ చేశారు. హోటళ్లు, సిలిండర్ ఫిల్లింగ్ షాపుల్లో, అలాగే రెవెన్యూ, పౌర సరఫరాల శాఖ అధికారులు తనిఖీ చేశారు. ఈ తనిఖీల్లో అక్రమంగా వాడుతున్న ముప్పై ఐదు సిలిండర్లను సీజ్ చేశారు. అయితే ఇందుకు కారణం ఉంది. ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం రాయితీపై అందిస్తున్న సిలిండర్లను గృహ అవసరాల మేరకు మాత్రమే వినియోగించాలి. వాణిజ్య అవసరాలకు వినియోగించుకోకూడదు. ఇళ్లలో మాత్రమే వాడుకోవాలి. మీరు కనుక రెస్టారెంట్లు, హోటల్ కార్యకలాపాల కోసం వాణిజ్య సిలిండర్లు అంటే కమర్షియల్ గ్యాస్ సిలిండర్లు తీసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇళ్లలో వాడుకునే సిలిండర్లను ఈ హోటల్స్కి కానీ రెస్టారెంట్లు లేదా బయట వర్కులకు వాడినట్లయితే కనుక సిలిండర్లు సీజ్ చేస్తారు. కొంతమంది వ్యాపారులు సబ్సిడీ మీద అందించే వంట గ్యాస్ సిలిండర్లను పేదల నుంచి తక్కువ ధరకు కొనుగోలు చేసి వాణిజ్య అవసరాల కోసం ఉపయోగిస్తున్నారు. ఈ క్రమంలోనే సంయుక్తంగా తనిఖీలు నిర్వహించిన పౌర సరఫరాల శాఖ, రెవెన్యూ శాఖ అధికారులు సిలిండర్లు సీజ్ చేశారు. అలా అక్రమంగా వాడుతున్న వారిపై కేసులు నమోదు చేశారు. సిలిండర్లు సీజ్ చేయడంతో పాటు ఇక వాటిని తిరిగి పొందే అవకాశం ఉండదు. అంటే ఇంక మళ్ళీ వారి పేరు మీద గ్యాస్ సిలిండర్ అనేది రాదు. అలాగే ఉచిత గ్యాస్ తీసుకున్న సమయంలో వాటిని కనుక హోటళ్ళు, గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్లు, రెస్టారెంట్ల వద్ద ఉంచే ప్రయత్నం అస్సలు చేయవద్దు. ఎందుకంటే అలాంటి సమయంలో సోదాలు జరిగితే ఆ సిలిండర్లను కూడా తీసుకెళ్లిపోయే అవకాశం ఉంది. ఇక అలాగే మరోవైపు ఏపీ ప్రభుత్వం ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా అందిస్తుంది. నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున ఉచిత గ్యాస్ సిలిండర్ పొందే వీలుంది. గ్యాస్ కనెక్షన్ ఉండి ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డులు ఉన్న వారందరికీ పథకం అయితే వర్తిస్తుంది. వినియోగదారులు సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత సిలిండర్ కోసం అవసరమయ్యే నగదు చెల్లించాల్సి ఉంటుంది. సిలిండర్ డెలివరీ అయిన రెండు రోజుల్లోగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో సబ్సిడీ మొత్తం జమ అవుతుంది. ఇందుకోసం ఇప్పటికే ఏపీ ప్రభుత్వం డబ్బులు కూడా విడుదల చేసేసింది.